అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మాట్లాడబోయేది ఫిబ్రవరి నెల ఫలితాలు, ఫిబ్రవరి 2025. దానికన్నా ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాము. ఎందుకంటే గోచారం బట్టే మనం అన్ని రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. So first most important benefit మనకు తెలుసు, గురువు ఏమో వృషభంలో ఉన్నారు, కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం రిట్రోగ్రేడ్లో ఉన్నారు. అది 4th ఫిబ్రవరికి డైరెక్ట్ అవుతున్నారు. అది ఒక మంచి విషయం. యాక్చువల్గా మార్స్ ఏమో మనకేమో మిథునంలో ఉన్నారు, అంటే కుజుడు, ఆయన రిట్రోగ్రేషన్లో ఉన్నారు. మనకు తెలుసు కుజుడితో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూన్ 7th వరకు స్తంభించిపోయి ఉన్నారనమాట. అందుకోసం కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. అలాగే మనం చూసాము అంటే కేతు మహారాజు ఏమో ఎక్కడున్నారు ఇప్పుడు? కన్యలో ఉన్నారు. రాహు ఏమో యాక్చువల్గా మనకి మీనంలో ఉన్నారు. రాహుతో పాటు వీనస్ ఉన్నారనమాట. శుక్రుడు మీనంలో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో మనకి వీనస్ శుక్రుడు ఉన్నారనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుందని మనకు తెలుసు కదా. లాస్ట్ మంత్ మకర సంక్రాంతి కూడా అయింది. 12th ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ప్రస్తుతం మకరంలో ఉన్నారనమాట. అలాగే మెర్కురీ అంటే బుధుడేమో 11th ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. శని కుంభంలోనే ఉన్నారు. సో 3 ప్లానెట్స్ శని, బుధ, సూర్యుడు ముగ్గురు ఏంటంటే కుంభంలో ఈ నెల అంతా, అంటే ఆఫ్టర్ 12th ముగ్గురు అందులో ఉంటున్నారనమాట. మనం మాట్లాడుకున్నాం కూడా మొత్తం 6 గ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము. అలాగే మనం చూసాము అంటే మనకి మెర్కురీ ఏమో కొన్నిసార్లు రెట్రోగ్రేషన్ అవుతారనమాట. కానీ కూడా స్టార్టింగ్ ఆఫ్ this month ఏంటంటే మనకి మకరంలో మెర్కురీ సన్ ఇద్దరు కలిసి ఉన్నారు కనుక బుధ ఆదిత్య యోగం అనేది ఏర్పడుతోంది మకరంలో. సో కొన్ని రాసుల వారికి చదువు విషయంలో, స్టూడెంట్స్కి, అలాగే కెరియర్ విషయంలో, చేసే పని విషయంలో బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది. బుధాదిత్య యోగం బై it self ఏంటంటే నాలెడ్జ్ అనేది ఇస్తుందన్నమాట. ఏంటంటే స్పెషల్ నాలెడ్జ్ అంటూ ఉంటాము. అలాగే ఏంటంటే గణితం, అకౌంట్స్ ఇలాంటి వాటికన్నిటికీ మనం ఎప్పటికైనా బుధ ఆదిత్య యోగం చూసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు second half of this month అనుకున్న ఫిబ్రవరి శనితో పాటు ఉంటారు కనుక ఏంటంటే కొంచెం తగ్గుతుంది, ఆ యోగం అనేది తగ్గుతుంది. అదే స్టార్టింగ్ ఏ కనుక కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. మెర్కురీ ఏమో ఫిబ్రవరి 11th, అలాగే సన్ సూర్య సంక్రమణ ఏమో కుంభంలో ఫిబ్రవరి 12th అనమాట. మనం ఎప్పుడు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకుంటూ ఉంటాము.
అన్ని రాసుల వారీగా జనరల్గా చెప్పాలి అంటే శక్తి పూజలు చేయడం చాలా మంచిది. అలాగే సంక్రమణం, సూర్య సంక్రమణం ఎవ్రీ మంత్ ఉంటుంది. సో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదువుకోవడం జనరల్ గా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది karkataka Rasi వాళ్ళ గురించి. karkataka Rasi వాళ్ళకి ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్న అయినప్పటికీను మనకి తెలుసు అష్టమ శని జరుగుతోంది వీళ్ళకి, karkataka Rasi వాళ్ళకి అష్టమ శని జరుగుతోంది. అష్టమ శని జరుగుతున్నప్పటికీను మనకి సెకండ్ లార్డ్ కూడా ఏంటంటే 8th, అంటే 8th లో పడ్డారు. శనితో పాటు second half of this month వస్తున్నారనమాట. సో తప్పక వీళ్ళకి ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు అనుకున్నంత లాభాలు పొందలేరు. అన్నిట్లోనూ అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎస్పెషలీ ప్రాపర్టీ అమ్మే విషయాల్లో. అండ్ ఆల్సో కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే 12వ లార్డ్ కూడా, థర్డ్ అండ్ 12th lord కూడా 8th లోనే పడున్నారు. అదొక మంచి ట్రాన్సిట్ అయినప్పటికీ, గోచారం అయినప్పటికీ 3 ప్లానెట్స్ అష్టమంలో ఉన్నారనమాట. అలాగే 9th లో ఏమో రాహు వీనస్ ఉన్నారు. చాలా మంచి ఒక గోచారం అది. అండ్ ఆల్సో వీనస్ ఎగ్జాల్టెడ్ అనమాట. ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పాలంటే లాభం అనేది వీళ్ళు చేకూరుతుంది, వీళ్ళకి చూస్తారని చెప్పాలి. ఎవరికి? ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి, అలాగే పొలిటికల్గా కనెక్టెడ్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ బాగుంటుంది. అలాగే కొత్త ప్రాపర్టీ కొనే ఛాన్సెస్ కూడా వాళ్ళకు ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఈ నెలంతా ఏంటంటే క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కానీ, కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ట్రేడర్స్ కానీ వాళ్ళు అనుకున్నంత లాభాలు పొందరు. కొంతవరకు ఏంటంటే డిసప్పాయింట్మెంట్కి గురవుతారని చెప్పుకోవాలన్నమాట. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ అంటే కుజుడు మనకి 12వ ఇంట్లో ఉన్నాడు కనుక తప్పక ఖర్చులు అనేవి ఎందుకు ఖర్చు పెడుతున్నామో తెలియకుండా ఖర్చులు అవుతాయి. అలాగే థర్డ్ కేతు ఉన్నారు కనుక కొంతవరకు ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో 11th Jupiter చాలా చాలా మంచి గోచారం అన్నమాట. అండ్ ఎవరైనా పెళ్లి కాలేదు అన్న వాళ్ళందరికీ కూడా, సంబంధాలు చూసే వాళ్ళందరికీ కూడా ఈ నెలంతా పెళ్లి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మంచి సంబంధాలు కుదిరే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో తప్పక ఈ నెలంతా సద్వినియోగం చేసుకోవచ్చు. ఏదైనప్పటికీను మనం చూసామంటే 8th లోనే మోస్ట్ ఆఫ్ the planets ఉన్నాయి కనుక కొంతవరకు వీళ్ళు ఏంటంటే శ్రమ పడాలి, శ్రమకి తగిన ఫలితం అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలాగే స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ ఏంటంటే పై చదువులు వెళ్ళే వాళ్ళకి తప్పక ఈ నెల చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఫారెన్లో వెళ్ళి సెటిల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఉద్యోగం లేదు అనుకునే వాళ్ళందరికీ, మనకేమో రాబడి రావట్లేదు అనుకునే వాళ్ళందరికీ కొంత శ్రమ ఉన్నప్పటికీను సెటిల్ అయ్యే chances second half of this month ఉన్నాయన్నమాట. అలాగే హెల్త్ రీత్యా, హెల్త్ విషయానికి వచ్చామంటే కనుక తప్పక కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దాని మీద ఖర్చు పెట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. కొత్తగా వేరే సబ్జెక్ట్స్ చదువుకోవాలి అన్న వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్ట్స్ వస్తాయి, దాని మీద కూడా ఖర్చు పెడతారు చదువు మీద కూడా. అలాగే షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది కనిపిస్తోంది. అంటే ఏంటి, ధర్మక్షేత్రాలు సందర్శించుకోవడం కానీ, రిలీజియస్ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, అలాగే సముద్ర స్నానాలు చేయడం కానీ కనిపిస్తోంది అనమాట. తప్పక ఈ నెలంతా ఏంటంటే మిశ్రమ ఫలితాలు ఘోషించేప్పటికీ కెరియర్ విషయంలో కొన్ని ప్లసెస్ ఉన్నాయి, కొన్ని మైనసెస్ ఉన్నాయి. హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అవుతుంది. తప్పక హెల్త్ విషయం చూసుకోవాలన్నమాట. వీళ్ళు కూడా పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనికి మనం తైల దీపం పెట్టుకోవడం శనివారం శనివారం, అలాగే మనం ఏమో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడము, నవగ్రహ హోమాలు లేకపోతే స్తోత్రాలు చదువుకోవడము చేయడము మంచిదన్నమాట. అలాగే మండే మండే తప్పక శివ ఆలయానికి వెళ్ళి శివుని దర్శించుకోవడం చేయడం, ఇవన్నీ చేసేప్పటికీ మీకు ఏంటంటే ఇంకా పాజిటివిటీ అనేది పెరుగుతుందన్నమాట. Not only that, మీకు ఎప్పటికైనా వ్యక్తిగత జాతకం మీద ఇవన్నీ ఈ రెమెడియల్ మెషర్స్ కానీ ఒక జాతరత్న ఇవ్వాలని ఆధారపడి ఉంటుంది. తప్పక మీరు వ్యక్తిగత జాతకం చూపించుకుంటే రెమెడియల్ మెషర్స్ అనేవి మీకు మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. కనుక ఇవన్నీ మనం మాట్లాడుకునే జనరలే కనుక వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించండి.